హలో అండి, తక్కువ బడ్జెట్లో హెల్తీగా లడ్డును ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? అదే చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే స్కూల్ నుంచి రాగానే అమ్మ తిండికి ఏమున్నాయి అని అడుగుతారు. ఈ రోజుల్లో మొత్తం ఇంగ్లీష్ చదువులు కాబట్టి అమ్మ స్నాక్స్ ఏమిస్తావు అని అడుగుతారు కదా. బాదం జీడిపప్పును ముందుగా కట్ చేసేసుకొని ఉంచుకోవాలండి. నేను చూపిస్తున్నాను ఆ కప్పుతో మెజర్మెంట్స్ అన్నీ తీసుకుంటాను. బాదం జీడిపప్పు కలిపి ఆ కప్పుతో కప్పుడు తీసుకున్నాను. అవి బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాక ముప్పావు కప్పు రవ్వ తీసుకున్నానండి. కప్పుతో కప్పుడు పల్లీలను కూడా వేపేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆ కప్పుతో కప్పుడు కొబ్బరిని కూడా వేపేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే హాఫ్ కప్పు అటుకులండి వేపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక్కొక్కటిగా ఇప్పుడు మిక్సీ పెట్టుకోవాలి. పెట్టుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. కొబ్బరి అనేది సరిగ్గా నలగదు కాబట్టి సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టుకుంటేనే మంచిది. కాజును బాదం మిక్సీ పట్టకూడదు. అలాగే పల్లీలు ఫ్రై అయ్యాక దాంట్లో మూడొంతులు పల్లీలకి పొట్టు తీసి ఒక వంతు పల్లీలకి పొట్టుతోనే ఉంచేసుకున్నానండి. కప్పుడు బెల్లం తీసుకున్నాను. కొంచెం వాటర్ వేసేసుకొని బాగా లైట్గా తీగ పాకం వచ్చేటట్టు ఉంటే సరిపోద్దండి. దీనికి పాకం ముద్ర పాకాలు అవేం అవసరం లేదు. మిక్సీ పట్టుకున్నాం కదా, అటుకులు అనేది పౌడర్ మాదిరిగా ఉంటుంది. అలాంటివి ముందుగా వేసేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పలుకు మాదిరిగా కొన్ని మిక్స్ చేసుకుని ఉంటాయి కదా, ఆ తర్వాత అవి వేసి బాగా కలిపేసుకుంటే సరిపోద్ది. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యాక జీడిపప్పును బాదం వేపేసి ఉంచాం కదా, అవి కూడా దాంట్లో వేసేసుకోవాలి. అలాగే నేను ఒక టేబుల్ స్పూన్ వరకు గీని వాడుతున్నాను. మళ్ళీ ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసి మీకు కావాల్సినంత సైజులో ఉండలు చుట్టుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్తీ కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.